చెప్పండి.
నీ పేరేం పేరు సార్?
నా పేరు వెంకట్రావు గారండి.
వెంకట్రావు గారు. ఈ కళ్ళ ఈ మిరగాయలు నీయేనండి?
ఇప్పుడు వెంకట్రావు రాయారండి.
ఎన్ని నెలలు పట్టిద్దండి మిరగాయలు పండియాలంటే?
పదివేలంటే మూడు నెలలు పట్టిద్దండి. ఆరు నెలలు పట్టిద్ది మొత్తం.
ఇది మొక్క మొత్తం ఆరు నెలలు.
ఆరు నెలలు.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు వాటిని?
కాయలు దున్నుతున్నామండి.
దున్నటం అంటే ఎండ పెడతారా?
ఎండబెడతామండి.
అలా దున్నితే కింద పైకి పైకి కింద ఎండుతాయి అంటావు.
అవును,
ఆహా. ఇప్పుడు దున్నినాక మరి ఏం చేస్తారండి? ఏరిస్తారా ఏమన్నా?
తాలుగాయలు ఏరిస్తామండి.
తాలుగాయ అంటే ఏంది?
తాలుగా అంటే తెల్లగాయ.
తెల్లగాయ. తెల్లగాయ ఏరిచ్చి సపరేట్ చేస్తారు.
సపరేట్ చేస్తాం.
మరి ఎర్రగాయ
ఎర్రగా మా మార్కెట్కి అమ్ముకుంటామండి.
మార్కెట్కి మరి రేట్ ఎట్లుండిద్దండి?
రేటు ఏం లేదండి అసలు.
దిగుబడి
దిగుబడి వచ్చేటప్పటికి ఏ ఏడు పెద్దగా లేదండి,
రేటు రేట్ అయితే లేదు.
రేటు లేదు.
మరి మందులు వచ్చేళ్ళకి
మందులు అపరిమితం రేట్లు అండి. మందులు వచ్చేటప్పటికి ఎకరానికి రెండు వేలు అండి. ట్రిప్కి ఐదు రోజులకి రెండు వేలు, ఐదు రోజులకి రెండు వేలు.
అబ్బో బాగా అవుతుంది కదా రేటు.
గుద్ద చినిగిపోయే రేటు.
సరేనయ్యా. మరి ఇదండి మరి పల్లెటూరులో రైతులు బాధ ఇది. మరి దయ దయించి ప్రభుత్వం వారు రైతుల పట్ల మరి సహ సహాయ సహకారాలు అందిస్తే రేట్లు వాళ్ళు కూడా కొంచెం సంతోషాన్ని వ్యక్తం చేస్తారు.
అది అది.
మా ఛానల్ యాక్టివేషన్ చేసుకోండి. Haa Mavayya you tube channel.
Okay.
Thank you అండి.
సరే.